మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
అభ్యర్థుల ప్రకటనలో పార్టీలు తటపటాయిస్తున్నాయా? బలమైన పార్టీలు కూడా ప్రకటన చేయాలంటే భయపడుతున్నాయా? వారికే అవకాశం ఇద్దామనుకున్న పార్టీలు కూడా మరలా ఆలోచనలో పడ్డాయి. నువ్వు ముందంటే నువ్వు ముందు అనుకుంటూ ఒకరి ప్రకటన కోసం ఒకరు ఎదురు చూస్తున్నారా? ప్రకటన వచ్చిన తర్వాత తాము అనుకున్న అభ్యర్థులను మార్చే అవకాశం ఉందని పార్టీలు నమ్ముతున్నాయా? అపవాదు మూటగట్టిన కాంగ్రెస్ పార్టీ ఈసారి వారికే అవకాశం ఇవ్వాలన్న ఆలోచన వచ్చిందా? గులాబీ పార్టీలో పోటీ పెరుగుతున్న వేళ అందరూ ప్రకటించిన తర్వాతే తమ అభ్యర్థి ప్రకటనని ఆలోచన చేస్తుందా? ఆశావాహుల నుంచి బలమైన అభ్యర్థిని లాగేయాలన్న ఆలోచనలో బీజేపీ పార్టీ ఉందా? నోటిఫికేషన్ వచ్చిన వెంటనే పరుగులు పెట్టి ప్రకటించే పార్టీలు ఇప్పుడెందుకు తాత్సారం చేస్తున్నాయి? 40 రోజుల సమయమే మిగిలి ఉన్నా ఇంకా అభ్యర్థి ఎవరన్నా స్పష్టతకు రాకపోవడానికి కారణం ఏమిటి? అసలు మూడు ప్రధాన పార్టీల ఆలోచన ఏమిటి? అభ్యర్థులు వారేనా? నేటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. కంటోన్మెంట్ ఉప ఎన్నికల రాజకీయం ఇప్పుడు రసవత్తంగా మారాయి. దివంగత ఎమ్మెల్యే లాస్య నందిత మరణంతో కంటోన్మెంట్కు ఉప ఎన్నికలు రావడంతో ఆనాడు ఏకగ్రీవం చేద్దామంటూ చర్చలు జరిపినా ఆ చర్చలు మాత్రం ఫలించలేదు. దీంతో ఇక ఉప ఎన్నికలు తర్వాయే అనుకున్న తరుణంలో బీఆర్ఎస్ పార్టీ ఇంకా అభ్యర్థిని మాత్రం ప్రకటించలేదు. సాయన్న అనంతరం లాస్య నందితను వారసురాలుగా నిలబెట్టిన పార్టీ లాస్య నందిత మరణం అనంతరం నివేదిత బరిలో ఉండడానికి సిద్ధంగా ఉన్నప్పటికీ ఇంకా ప్రకటన విషయంలో ఆలోచన చేస్తూనే ఉంది. గతనాటి నుంచి ఎదురు చూస్తున్న ఆశావాహులు ఈసారి తమకు అవకాశం కల్పించాలని పార్టీ పెద్దల మీద ఒత్తిడి తెస్తున్న తరుణంలో వారి ఆలోచన కూడా సబబే అంటూ ప్రస్తుత అభ్యర్థి ప్రకటనను పెండింగ్ లో పెట్టింది. ఇప్పటికే కార్పొరేషన్ మాజీ చైర్మన్ క్రిషాంక్ తన ఆలోచన పార్టీ పెద్దలకు తెలిపినట్లుగా తెలుస్తుండగా గజల నగేష్ కూడా ఉద్యమకారుడికి ఈసారైనా అవకాశం కల్పించాలని కోరినట్లు తెలిసింది. వీరితో పాటు మరో మాజీ చైర్మన్ ఎర్రల శ్రీనివాస్ కూడా ఆయన ప్రయత్నాల్లో ఆయన ఉండగా పార్టీలో బడా నేతలతో పాటు పలువురు మార్పు చేయడం కన్నా వారసత్వానికి సీట్ ఇవ్వడం మంచిదని సూచించినట్లు సమాచారం. అయితే వారసత్వంగా ఇవ్వడం కన్నా మార్పు చేయడమే మంచిదని కొందరు తమ ఆలోచన తెలిపినట్లుగా తెలుస్తుండగా ఒకవేళ ముందే ప్రకటన చేస్తే ఎవరు చేజారిపోతారు, ఎవరి చేతిలో ఉంటారో తెలియని పరిస్థితి కాగా ప్రత్యర్థి పార్టీల ప్రకటన అనంతరం అభ్యర్థి ప్రకటన అంటూ దాట వేసుకుంటూ బండిని నడిపించేస్తున్నారు. ఎందుకంటే ఒకవేళ సీటు సాయన్న కుటుంబానికి ఇవ్వని తరుణంలో ప్రత్యర్థి పార్టీలు వారిని పార్టీలోకి లాగేసి వ్యతిరేకంగా స్టేట్మెంట్ ఇప్పిస్తే ఇరుక్కుపోయే ప్రమాదం ఉండడంతో అంతటి అవకాశం ఇవ్వకుండా పార్టీలు కూడా అందుకు తగ్గట్టుగా వ్యూహంగా వ్యవహరిస్తున్నట్లు సమాచారం.
ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కూడా తమ సీటు ప్రకటన విషయంలో మాత్రం ఆచితూచి అడుగులు వేస్తుంది. సీటు మీకు పోటీలో మీరేనంటూ హామీలిచ్చి పార్టీలోకి పలువురిని లాగేసినా ఇప్పుడు పేరు ప్రకటన విషయానికి రాగానే గద్దరు సానుభూతి వైపే, ఇచ్చిన హామీ వైపే అంటూ ఆలోచనలో పడ్డారు. గతంలో పోటీ చేసి ఓటమి పాలైన గద్దర్ వెన్నెల పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నప్పటికీ శ్రీ గణేష్ ఎంట్రీతో ఇప్పుడు సీటు నీకా నాకా అన్నట్టుగా మారింది. ఇదే తరుణంలో మాదిగ కులానికి ఒక్క సీటు ఎక్కడ కూడా కేటాయించకపోవడంతో విమర్శలు కాస్త వారి వెంటాడుతున్నట్లుగా మారింది. ఇప్పటికీ పార్లమెంటు స్థానాలు దాదాపు ఖరారు కాగా ఇక చివరగా కంటోన్మెంట్ ఉప ఎన్నిక అంశం మాత్రమే మిగిలింది. ఈ తరుణంలో వెన్నెలను మార్చి శ్రీ గణేష్ కు సీటు ఇవ్వాలనుకుంటే ఈ మార్పు మంచిదే అయినా ఆ స్థానం మాదిరిగా కేటాయిస్తే మంచిదని పలువురు తమ ఆలోచనలు తెలియజేయడంతో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కాస్త ఆలోచనలు పడింది. మాదిగ సామాజిక వర్గంలో సర్వే సత్యనారాయణతో పాటు పలువురు నేతలు ఇప్పటికే తమ ప్రయత్నాల్లో ఉండగా నమ్మి వచ్చిన శ్రీ గణేష్ కు ఇచ్చిన మాట పరిస్థితి ఏమిటంటూ పలువురు పార్టీ పెద్దలు కూడా ప్రశ్నించే అవకాశం ఉండడంతో మాదిగనా లేక మాలనా అంటూ ప్రస్తుతం సీటు కేటాయింపు పక్కన పెట్టి పక్క పార్టీలో ఎవరికి కేటాయిస్తారో చూసిన తర్వాత నిర్ణయం ప్రకటిద్దామంటూ సీటు ప్రకటనకు పులిస్టాపులు పెట్టేశాయి. శ్రీ గణేష్ నాయకత్వాన్ని పలువురు నేతలు ఆశిస్తున్నప్పటికీ వెన్నెల స్థానంలో శ్రీ గణేష్ ను ఎంపిక చేయడం కన్నా ఇటు పార్టీకి వచ్చిన మరకకు మాదిగ కులానికి న్యాయం చేసేందుకు నిర్ణయంపై పునరాలోచన చేస్తుండడం విశేషం. ప్రస్తుతం బీజేపీ పార్టీలు ఆశావాహులు గతంలో చాలా మంది ఉండా పైనున్న రెండు పార్టీలను ఎదుర్కోవాలంటే గట్టి బలమైన నాయకత్వం కావాలని బీజేపీ పార్టీ భావిస్తుంది. ఎవరినో కొత్తగా తయారు చేయడం ఎందుకు, వారు తయారు చేసిన అభ్యర్థుల్లో అనుభవంతో పాటు సత్తా ఉన్న నాయకుడిని లాగేస్తే పోలే అంటూ పలువురు నేతలు ఆలోచన చేస్తున్నట్లుగా సమాచారం కాగా వారి రాని తరుణంలో పన్న నేతను బరిలోకి తింపి సత్తా చాటాలన్న ఆలోచనలో కూడా ఉంది. ఎంపీ ఎన్నికలతో ఎమ్మెల్యే ఉప ఎన్నికలు వారికి కలిసొచ్చే అవకాశం ఉండగా ఈ సమయంలో ఎంపీకి ఓటు వారంతా తప్పక ఎమ్మెల్యేకు కూడా తమ వారి ఓటు వేస్తారని బలంగా భావిస్తుంది బీజేపీ పార్టీ. అయితే స్థానికేతరులే ముందుకు వస్తుండటంతో వారికి మొదటనే లెక్కలేసి చెప్తున్న నేతలు ఇంత ఓటు బ్యాంకు మనది, అంతకు మించి ఓటు బ్యాంకు కావాలంటే ఇంత గ్రౌండ్ వర్క్ చేయాలంటూ ముందుగానే లెక్కలేసుకుంటున్నారు. పాత నాయకులు పరశురాం, సుస్మితతో పాటు పలువురు పోటీకి సిద్ధంగా ఉన్నప్పటికీ అంతకు మించి అంటూ పార్టీ నాయకత్వం ఆలోచన చేస్తుండగా కొత్తగా మాదిగ కులానికి చెందిన వంశాతిలక్తో పాటు పలువురు నేతలు కూడా తమకు అవకాశం ఇవ్వాలంటూ పార్టీ పెద్దలకు విన్నపాలు అందిస్తుండగా మొదట ఆ రెండు పార్టీలు ప్రకటించిన అనంతరం అందులో బలమైన నేతలకు ఎరవేసి వారు రాని తరుణంలో క్యూలో నుంచి ఒకరిని తీసుకుందామన్న ఆలోచనలో బీజేపీ పార్టీ ఉన్నట్లు ఉంది పరిస్థితి. ముందు ఒకరు ప్రకటన చేస్తే మరో రోజు వ్యవధిలోనే తమ అభ్యర్థిని ప్రకటించే అవకాశం ఉండగా ప్రస్తుతం తమ అభ్యర్థి వారు అంటూ పార్టీలకు క్లారిటీగా ఉన్నప్పటికీ వచ్చే వారి కోసం ప్రస్తుతం ఇంకా ఖాళీగానే ఉందంటూ ఆ సీటుకు టూలెట్ బోర్డు పెట్టి మరీ ఆహ్వానం పలుకుతుండగా ముందుగా బీఆర్ఎస్ లేదా కాంగ్రెస్ పార్టీలో అభ్యర్థి ప్రకటన వస్తే అనంతరం బీజేపీ తమ అభ్యర్థి ఎవరన్న విషయంపై వారు అందించిన ఆఫర్ ఆధారంగా సిద్ధంగా ఉండగా ఇంకా 15 రోజుల సమయమే నామినేషన్ ప్రక్రియకు మిగిలి ఉండగా ఇంతవరకు పార్టీలు మాత్రం అభ్యర్థులను ప్రకటించకపోగా పక్క పార్టీ అభ్యర్థులు ఎవరిని ఆశగా చూస్తుండగా మరో వారం రోజుల్లో ఏ పార్టీ నుంచి ఏ ఆశావాహ నేత అభ్యర్థిగా రాబోతున్నారో తేటతెల్లం కానుంది.
ఒకరిది నేను లోకల్ నినాదం, మరొకరిది అభివృద్ధి నా చరిత్ర అన్న సందేశం, ఇంకొకరిది తెలంగాణ రాష్ట్రంలో అందరికీ సుప్రసిద్ధుణ్ణి అన్న నినాదం. ముగ్గురు అభ్యర్థుల లక్ష్యం ఒకటే, మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గంపై జెండా ఎగరవేయడమే వారి ముందున్న ప్రధాన ఎజెండా. ఎవరు ఏ నినాదంతో ముందుకు వెళ్తున్నారు? లోకల్ నాన్ లోకల్ వాదన తెరపైకి తీసుకొస్తున్నారు. నేతల మధ్య లోకల్ నాన్ లోకల్ వార్ ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
పంతం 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 నీదా నాదా హై.
మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ ఎన్నికలు రసవత్తంగా మారుతున్నాయి. ప్రధాన పార్టీల నుండి ముగ్గురు అభ్యర్థులు గెలుపు కొరకు పోటీ పడుతున్నారు. భారతదేశంలోనే అతిపెద్ద పార్లమెంటు నియోజకవర్గంగా మల్కాజ్గిరి పార్లమెంట్ ఉంది. మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలో 7 నియోజకవర్గాలున్నాయి. కూకట్పల్లి, కుత్బుల్లాపూర్, మేడ్చల్, మల్కాజ్గిరి, ఉప్పల్, ఎల్బీ నగర్ కంటోన్మెంట్ నియోజకవర్గాలు మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలోకి వస్తాయి. ఇప్పటికే అభ్యర్థులు ఓటర్లను ఆకట్టుకునేలా నియోజకవర్గాల వారీగా ప్రయత్నాలు ముమ్మరం చేశారు.
పంతం నీదా నాదా హై.
కాంగ్రెస్ పార్టీ నుంచి పట్నం సునీతా మహేందర్ రెడ్డి, బీజేపీ నుంచి ఈటెల రాజేందర్, బీఆర్ఎస్ నుండి రాగిడి లక్ష్మారెడ్డిలు సత్తా చాటేందుకు తహతహలాడుతున్నారు. ముగ్గురు అభ్యర్థులు సైతం మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గాల్లో పర్యటిస్తూ తమకు అనుకూలమైన నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తూ ఓటర్లను ఆకర్షిస్తున్నారు. ముగ్గురు అభ్యర్థుల మధ్య పోటీ నెలకొనడంతో ఒకరు లోకల్ అంటే మరొకరు తాను లోకల్ అంటూ ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటున్నారు. బీఆర్ఎస్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి ప్రధానంగా లోకల్ నాన్ లోకల్ అనే నినాదాన్ని బలంగా నియోజకవర్గ ప్రజల్లోకి తీసుకెళ్లేలా తన ఎన్నికల ప్రచార యాత్రను కొనసాగిస్తున్నారు. ఉప్పల్ హబ్సిగూడ ప్రాంతానికి చెందిన రాగిడి లక్ష్మారెడ్డి నియోజకవర్గ ఎమ్మెల్యే సీటును ఆశించారు. అనుకోకుండా మల్కాజ్గిరి పార్లమెంట్ సీట్ దక్కడంతో ఎన్నికల బరిలో నిలిచి బీఆర్ఎస్ గెలిపే లక్ష్యంగా రాగిడి లక్ష్మారెడ్డి ముందుకు సాగుతున్నారు.
రాగిడి లక్ష్మారెడ్డి అంటే చాలామంది నన్ను గుర్తుపడతారు. నేను గత 25 సంవత్సరాల నుంచి ప్రజాక్షేత్రంలో ఉన్నా, ప్రజలతోటి మమేకమై ఉన్నా, ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన, వేలాది మందికి నేను ఆపరేషన్లు చేయించిన, వేలాది మందిని చదివించడం జరిగింది.
కాంగ్రెస్ అభ్యర్థిని పట్నం సునీతా మహేందర్ రెడ్డి కుటుంబం రాజకీయాల్లో అపార అనుభవం కలిగి ఉంది. తాండూరు, వికారాబాద్ ప్రాంతానికి చెందిన సునీతా మహేందర్ రెడ్డి చేవెళ్ల పార్లమెంట్ సీటును ఆశించినప్పటికీ మల్కాజ్గిరి పార్లమెంట్ సీట్ దక్కింది. చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గంలో పట్నం సునీతా మహేందర్ రెడ్డికి మంచి పట్టుంది. అయితే మల్కాజ్గిరి పార్లమెంట్ కాంగ్రెస్ సీటును దక్కించుకున్న పట్నం సునీతా మహేందర్ రెడ్డికి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు వెన్నుదన్నుగా ఉంటూ ఆమె గెలిపే లక్ష్యంగా గ్రౌండ్ వర్క్ మొదలుపెట్టారు. బీఆర్ఎస్ అభ్యర్థి Ragidi Laxma Reddy local non local నినాదాన్ని తెరపైకి తీసుకురావడంతో తాను కూడా పక్కా లోకల్ అంటూ సునీతా మహేందర్ రెడ్డి చెప్పుకొచ్చారు. రంగారెడ్డి జిల్లా జెడ్పీ చైర్మన్ గా కొనసాగిన తాను మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గంలో అనేక అభివృద్ధి పనులు నిర్వహించడం జరిగిందని, నియోజకవర్గాలపై తన గుర్తింపు ఉందని, పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తుందన్న ధీమాను వ్యక్తం చేస్తున్నారు. చేవెళ్ల పార్లమెంట్ సీటును ఆశించినప్పటికీ మల్కాజ్గిరి పార్లమెంట్ సీట్ దక్కడంతో సునీతా మహేందర్ రెడ్డి జెడ్పీ చైర్మన్ గా తాను చేసిన అభివృద్ధిని చాటి చెప్తూ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు.
చాలా మంచి మార్పు తీసుకురావాలి, అందరిలో సమానంగా ఉండాలి, అందరి ప్రాబ్లమ్స్ తీర్చుకోవాలి, ప్రజలకి అందుబాటులో ఉండాలనేది నాకు 2006 నుంచే మీకు అంత అవగాహన ఉండొచ్చు. నేను 10 సంవత్సరాలు జెడ్పీ చైర్పర్సన్గా చేసిన అంటే మామూలు విషయం కాదు. ఎందుకంటే
బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ ఎన్నికల ప్రచార శైలి అందరికంటే భిన్నంగా కొనసాగుతుంది. నెల రోజుల క్రితమే బీజేపీ మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థిగా ఈటల రాజేందర్ను ప్రకటించడంతో నియోజకవర్గాల వారీగా కాలనీలు, బస్తీల అసోసియేషన్లతో సమావేశమవుతూ మొదటి దఫా ప్రచారాన్ని పూర్తి చేసుకున్నారు. హుజురాబాద్ నియోజకవర్గం నుంచి పలుసార్లు విజయం సాధించిన ఈటల రాజేందర్ గత అసెంబ్లీ ఎన్నికల్లో హుజురాబాద్, గజ్వేల్ నియోజకవర్గాల నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. మల్కాజ్గిరి పార్లమెంట్ ఎన్నికలు ఈటల రాజేందర్ రాజకీయ భవిష్యత్తుకు సవాలుగా మారాయి. పార్లమెంట్ ఎన్నికల్లో ఎలాగైనా గెలుపొందాలన్న పట్టుదలతో ఈటల రాజేందర్ ఉన్నారు. కాలనీలు, బస్తీల నాయకులతో సమావేశమవుతున్న ఈటల రాజేందర్ గత బీఆర్ఎస్ పాలనలో కేబినెట్ మంత్రిగా తాను చేసిన పనితనాన్ని తెలియజేయడమే ఎజెండాగా పెట్టుకున్నారు. ఫైనాన్స్ మినిస్టర్గా, ఆరోగ్య శాఖ మంత్రిగా నాటి రోజుల్లో ఈటల రాజేందర్ సాధించిన ప్రగతిని చెప్తూ ఓటర్లను ఆకట్టుకుంటున్నారు. రాష్ట్ర ప్రజలందరికీ ఉద్యమ నాయకుడిగా తాను సుపరిచితుడని ఓటర్లకు తెలుపుతూ ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. శామీర్పేటలో నివాసం ఉండి తాను పక్కా లోకల్ అని చెప్తూ ఈటల రాజేందర్ రాష్ట్ర ప్రజలందరికీ పరిచయం ఉన్న వ్యక్తిననే నినాదాన్ని ఓటర్ల ముందుకు తీసుకెళ్తున్నారు.
సారి ఎన్నికల్లో మోడీ గారిని ఆశీర్వదించండి. మోడీ గారి పార్టీ తరఫున నేను ఇక్కడ పోటీ చేస్తున్నా. నేను ఇంతకుముందు నేను కూడా ఇక్కడ తెలంగాణ ఉద్యమంలో ఎమ్మెల్యే ఉంటుంది. కరోనా వచ్చినప్పుడు ఈ గాంధీ హాస్పిటల్ దగ్గర ఆ దవాఖాన ఆర్థిక మంత్రిగా, ఆరోగ్య మంత్రిగా ఉంటుంది. కాబట్టి ఇవాళ నన్ను నిండు మనసుతో ఆశీర్వదించమని చెప్పుకోవస్తూ సెలవు.
మూడు ప్రధాన పార్టీల అభ్యర్థులు సైతం లోకల్, నాన్ లోకల్ అంటూ విమర్శలకు దిగుతున్నారు. ఎమ్మెల్యే సీటు కొరకు ప్రయత్నించిన బీఆర్ఎస్ అభ్యర్థి ఒక్క నియోజకవర్గం మినహా మిగిలిన నియోజకవర్గాల్లో అంతగా పరిచయం లేని వ్యక్తిగానే ఉన్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలుగా గెలుపొందిన వారే బలం బలగంగా నమ్ముకుంటూ వారి ద్వారా నియోజకవర్గంలో ఓటర్లకు చేరువవుతున్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో గతంలో మల్కాజ్గిరి పార్లమెంట్ నుంచి ఎంపీగా పోటీ చేసి గెలుపొందిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పార్లమెంట్ సీటును ఖచ్చితంగా గెలిపించుకోవాలన్న తపనతో కాంగ్రెస్ నాయకులున్నారు. మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గంలో అంతగా పట్టులేని పట్నం సునీతా మహేందర్ రెడ్డి గెలుపు బాధ్యతలు మైనంపల్లి హనుమంతరావుపై ఆధారపడి ఉన్నాయి. ఏ నియోజకవర్గంలో ఎటువంటి సమస్యలున్నాయో కూడా అంతగా అవగాహన లేకుండా అభ్యర్థి ఉన్నారంటూ పలు విమర్శలు చేస్తున్నారు. దేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హవా కొనసాగుతుందని, మల్కాజ్గిరి పార్లమెంట్ ఓటర్లు ఖచ్చితంగా బీజేపీకి ఓటు వేసి తనను గెలిపిస్తారన్న నమ్మకంతో ఈటల రాజేందర్ ఉన్నారు. హుజురాబాద్ నియోజకవర్గంలో పట్టున్న ఈటల రాజేందర్ మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గంలో సైతం తన చరిష్మా ఉందన్న నమ్మకంతో ఉన్నారు. గతంలో ఎన్నడూ తాను మల్కాజ్గిరి పార్లమెంటు లోకల్ వ్యక్తినని చెప్పకపోయినా ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకుని తాను లోకల్ వ్యక్తినని చెప్పుకుంటూ ప్రచారాన్ని జోరుగా సాగిస్తున్నారు. మొత్తానికి ముగ్గురు అభ్యర్థుల మధ్య లోకల్ నాన్ లోకల్ నినాదంతో ఎన్నికల ప్రచారం మరింత రసవత్తంగా మారింది.
సై సిద్ధం సై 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 పంతం.
వారి లక్ష్యం కంటోన్మెంట్ ఉప ఎన్నికలు, వారి నినాదం మాదిగల ఐకమత్యం. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో ప్రధాన పార్టీలు తమ వర్గానికి అవకాశం కల్పించాలన్నది డిమాండ్. కొంతమందితో మొదలైన వారి ప్రయాణం సింహగర్జనతో గాండ్రిస్తున్నారు. ఆకలినైనా భరిస్తాం కానీ అవమానాన్ని ఇక సహించమంటూ ఉపెన్లా ఎగిసిపడుతున్నారు. తమ వర్గానికి అన్యాయం జరిగితే ఉప ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్తామంటూ హెచ్చరికతో కంటోన్మెంట్ మాదిగల సింహగర్జన సభను నిర్వహించారు.
సికింద్రాబాద్ కంటోన్మెంట్కు ఉప ఎన్నిక రావడంతో ఈసారైనా తమ వర్గానికి న్యాయం చేయాలని కంటోన్మెంట్ మాదిగలు డిమాండ్ చేస్తున్నారు. కొన్ని సంవత్సరాలుగా మాల వర్గం వారే కంటోన్మెంట్ను ఏలుతున్నారని, ఉప ఎన్నికల్లో ప్రధాన రాజకీయ పార్టీలు మాదిగ వర్గానికి అవకాశం కల్పించి తగిన గౌరవాన్ని అందించాలని కోరుతున్నారు. మాదిగ బలం చాటి చెప్పేలా బోయిన్పల్లి బాపూజీ నగర్లో కంటోన్మెంట్ మాదిగల సింహగర్జన సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ప్రధాన పార్టీలు మాదిగ వర్గానికి అవకాశం కల్పించకుంటే తగిన బుద్ధి చెప్తామని ఇటుక గోపీమాదిగ హెచ్చరించారు.
మాదిగల సింహగర్జనతోని మరి మేము మాదిగల బలగంగా ఏర్పడి ఈ కంటోన్మెంట్ నియోజకవర్గంలో 45 సంవత్సరాలుగా మాకు జరుగుతున్న రాజకీయ అన్యాయంపై ఖచ్చితంగా ప్రధాన పార్టీలు మాదిగలకే టికెట్ ఇవ్వాలనే డిమాండ్తో మేము ముందుకు వెళ్తున్నాం.
బోయినపల్లిలో జరిగిన మాదిగ సింహగర్జన సమావేశాన్ని శ్రీకృష్ణ మాదిగ, ఇటుక గోపి మాదిగ, అజిత్ కళ్యాణ్ మాదిగ, శంకర్ల సారథ్యంలో నిర్వహించారు. కంటోన్మెంట్కు చెందిన పలువురు నాయకులు శ్రీకాంత్, పుత్తయ్య, ఆనంద్, రాజేందర్, మధుసూదన్ రావు, హరిప్రసాద్, అశోక్, రాజు, మల్లేష్, మధుసూదన్ రావు, బాబు, మహేష్, జోడి బ్రదర్స్ తో పాటు పలువురు సీనియర్ నాయకులు సమావేశంలో పాల్గొని విజయవంతానికి కృషి చేశారు. కంటోన్మెంట్ నియోజకవర్గ మాదిగలంతా ఒకతాటిపైకి వచ్చి తమ హక్కుల్ని సాధించుకోవడమే తమ ముందున్న ప్రధాన లక్ష్యమని శ్రీకృష్ణ మాదిగ అన్నారు. మాదిగలపై ఉన్న వివక్షతను ప్రజల ముందుకు తీసుకెళ్లి చైతన్యవంతులను చేస్తామని ఆయన అన్నారు. కొందరు మాదిగలతో ఏమవుతుందంటూ ఎద్దేవా చేస్తున్నారని తగిన గుణపాఠం చెప్తామంటూ శ్రీకృష్ణ మాదిగ హెచ్చరించారు.
ఒకటే మాట చెప్తున్నా, ఒక వ్యక్తి అంటే పేరు నేను తీయట్లేదు, వాళ్ళతో ఏమవుతుంది, మాదిగల బలగంతో ఏమవుతుంది అని చెప్పిండు. 100% చెప్తున్నా, మా మాదిగలంతా ఏకమై నిన్ను తరిమి కొడతాం కొడకారే, మా మాదిగ జాతి దగ్గరికి వచ్చినందుకు నువ్వు క్షమాపణ చెప్పాలా, నువ్వు ఎవరితో అన్నావో మాకు తెలుసు, కానీ నీ బుద్ధి చూపటకు మా మాదిగ జాతి ఏందో నీకు చూపెడతాం.
మాదిగల సింహగర్జన కార్యక్రమాన్ని విజయవంతం చేసిన వారికి అజిత్ కళ్యాణ్ కృతజ్ఞతలు తెలిపారు. మాదిగ ఉపకులాలు అంతా కలిసికట్టుగా ముందుకు సాగుతూ తమ డిమాండ్ను సాధించుకుంటామని అజిత్ కళ్యాణ్ అన్నారు. ఆకలినా భరిస్తాం కానీ అవమానాలను భరించమంటూ తేల్చి చెప్పారు.
ఎవరైతే మాకు ఇయ్యరో, ఇంతవరకు చేసిరో ప్రతి మాదిగ బస్తీల, ప్రతి ఉపకులం బస్తీల తిరగనీయమని తరిమి తరిమి కొడతాం. ఇడికెళ్ళి ఉపకులాలు ఆరు మాదిగలమంతా ఏకమయ్యేసి సాధించుకుంటాం. ఇది.
మాదిగలకు టికెట్ ఇవ్వకుంటే ప్రతి వార్డు నుంచి 20 నుండి 30 మంది కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో నామినేషన్లు దాఖలు చేయనున్నట్లు రాజేందర్ తెలిపారు. ప్రధాన పార్టీలు తమ డిమాండ్ను పరిగణలోకి తీసుకుని ఉప ఎన్నికల్లో మాదిగ వర్గానికి చెందిన వారికి ప్రాధాన్యత ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. మాదిగల ఆత్మగౌరవాన్ని కాపాడాలంటూ కోరారు.
200 మందితో కంటోన్మెంట్లో మేము మాదిగ నామినేషన్ వేయబోతున్నాము. 200 మందితో ప్రతి వార్డు నుంచి 20-30 మంది నుంచి మేము ప్రతి వార్డు నుంచి మేము నామినేషన్ వేయబోతున్నాము.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో అత్యధిక ఓటర్లు మాదిగ సామాజిక వర్గానికి చెందిన వారే ఉన్నారని, ఈసారి మాదిగ వర్గానికి అవకాశం కల్పిస్తే ఏకపక్షంగా గెలిపించుకుంటామని మధుసూదన్ అన్నారు.
సుమారు 50 నుంచి 60 వేల ఓట్లు మాదిగ సామాజిక వర్గం ఉన్నాయి. మేమంతా ఒక్కతాటిపైకి వచ్చి ఎవరినైనా గెలిపించాలనుకుంటే సునాయాసంగా గెలుస్తారు వాళ్ళు. కాకుంటే పార్టీలు నిర్లక్ష్యం చేయడం వల్ల మాకు నీరు గారిపోతుంది.
15 రోజుల క్రితం మాదిగ రౌండ్ టేబుల్ సమావేశంలో తమ డిమాండ్లను తెరపైకి తీసుకొచ్చిన నాయకులు ఉప ఎన్నికకు అభ్యర్థుల ఎంపిక సమయం సమీపిస్తుండటంతో తమ డిమాండ్ను బలంగా వినిపించేందుకు సన్నద్ధమయ్యారు. కంటోన్మెంట్ ప్రజల మద్దతు కూడగట్టుకుంటూ రోజుకొక కార్యక్రమంతో ముందుకు సాగుతున్నారు.
ఈ అంశము మాదిగల ఆత్మగౌరవానికి సంబంధించిన అంశము. అన్ని ప్రధాన పార్టీలు దీన్ని పరిగణనలో తీసుకొని మా మాదిగ బిడ్డలకు టికెట్ ఇవ్వాల్సిందిగా మా అభ్యర్థన.
నేడు సింహగర్జనతో సమావేశమైన మాదిగలు తమకు అవకాశం కల్పించకుంటే 200 మంది మాదిగ వర్గానికి చెందిన వారు నామినేషన్లు వేసేందుకు సిద్ధమవుతున్నారు. వీరి డిమాండ్ను ఏ పార్టీ పరిగణలోకి తీసుకుని మాదిగ వర్గానికి చెందిన వారికి టికెట్ కేటాయిస్తుందో వేచి చూడాలి. చిన్న గొడవ ఓ ఇంటర్ విద్యార్థి ప్రాణాలను తీసింది. ఎంతో భవిష్యత్తు ఉన్న ఆ యువకుణ్ణి 18 సంవత్సరాలకే మృత్యువు కబళించింది. అప్పటి వరకు అందరితో ఆడుతూ పాడుతూ చలాకీగా ఉన్న ఆ యువకుడు కత్తిపోట్లకు నేల కొరికాడు. స్థానికులు జరిగిందేమిటో తెలుసుకునే లోపే అంతా జరిగిపోయింది. కంటోన్మెంట్ 3వ వార్డు శివానగర్లో జరిగిన సంఘటనతో స్థానికులు ఉలికిపడ్డారు. యువకుడిని ప్రాణాలు తీసిన నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు. సికింద్రాబాద్ బాలంరాయ్ అన్నానగర్ ప్రాంతంలో వేలాది మంది కూలి పనులు చేసుకుంటూ జీవనాన్ని కొనసాగిస్తున్న వారే ఉంటుంటారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వారు స్థానికంగా కిరాయిలకుంటూ జీవనం కొనసాగిస్తున్నారు. నిత్యం అలజడిగా ఈ ప్రాంతం ఉంటుంది. స్థానికంగా మత్తుకు బానిసలైన వారు సైతం రోడ్లపై సంచరిస్తూ కనిపిస్తుంటారు. మంగళవారం రాత్రి 10 గంటలకు శివానగర్లో జరిగిన యువకుడి హత్యలో శివానగర్ వాసులు ఆందోళనకు గురవుతున్నారు. గంజాయి మత్తులోనే యువకుడిని హత్య చేశారంటూ బస్తీవాసులు ఆరోపిస్తున్నారు.
గంజా తాగిన వ్యక్తులు ఇంత సదరు వాళ్ళ ఫ్రెండ్స్ను ఒక 5 మందిని పిలిపించుకొని టోటల్గా 5 మంది కలిసి ఫ్రీ ప్లాన్ చేసుకొని ఈ గల్లీలకే సుధాకర్ హాస్పిటల్ కాడికి వచ్చి కట్టెలు చూపించారు. కట్టెలు చూపించి వీళ్ళని రెచ్చగొడితే వీళ్ళందరూ ఎందుకు కట్టెలు చూస్తున్నావు అన్నా అని మళ్ళీ అక్కడికి వెళ్ళేసరికి గొడవ అయ్యి చాకులు తీసుకొచ్చిన ఆయుధాలతో వీళ్ళని విచక్షణరహితంగా ఒక మాదిగ బిడ్డను హత్య చేయడం జరిగింది.
బాలంరాయ్ శివానగర్కి చెందిన 18 సంవత్సరాల తరుణ్ అలియాస్ దుడ్డు దారుణ హత్యకు గురయ్యారు. ఎటువంటి పగలు ప్రతీకారాలు లేకుండానే కేవలం బస్తీలో నడుచుకుంటూ వెళ్తున్న మరో యువకుణ్ణి మందలించినందుకు తరుణ్ పై మరో యువకుని అనుచరులు దాడికి పాల్పడి కత్తితో విచక్షణరహితంగా పొడిచి హత్య చేశారు. హత్య చేసిన వారిలో తరుణ్కు పరిచయం కూడా లేదు. మంగళవారం రాత్రి 10:30 గంటల సమయంలో ఇంటికి సమీపంలో ఓ పాన్ షాప్ వద్ద తరుణ్ అలియాస్ దుడ్డు అక్కడే ఉన్న మరో యువకుడి మధ్య మాటామాటా పెరిగింది. దీంతో తరుణ్ అతనిపై చేయి చేసుకున్నాడు. ఇంతలో మరికొంతమంది అక్కడికి చేరుకోవడంతో వారి మధ్య గొడవ జరిగింది. దుడ్డు చేతిలో దెబ్బలు తిన్న యువకుడు మరో ముగ్గురుతో కలిసి వచ్చి తరుణ్ పై కత్తితో దాడికి పాల్పడ్డారు. అక్కడే ఉన్న తరుణ్ స్నేహితులు ప్రభాస్ అడ్డుకోబోగా అతనిపై సైతం కత్తితో దాడికి పాల్పడడంతో చేతికి గాయమైంది. రక్తపు మడుగులో ఉన్న తరుణ్ను ఆసుపత్రికి తరలించేలోగా కన్నుమూశాడు.
ఇట్లా వెళ్ళంగానే సీదా దుడ్డు నేను కలిపి ఇద్దరు కొడతారు. ఇద్దరు కొట్టే లోపల నేను మా 10 మంది అని చెప్పిన వాళ్ళు వీళ్ళు కొట్టాడుకుంటారు. కొట్టాడుకోమని సీదా నేను గుడ్డుని తీసి ఇటు ఇటు తీసుకొని వస్తా. ఆడ ఏం చేస్తాడు, సీదా ఇట్లా కొట్టేస్తాడు. నేను ఇట్లా చేతి అడ్డం పెట్టేస్తాను. పెట్టంగానే అసలు నాకు గాలే నేను ఇటు జరిగే వాళ్ళు మా ఫ్రెండ్ సర్కిల్ అందరూ ఇటు వచ్చేసారు. ఆ గుడ్డుని అప్పుడు అట్లా చేసారు.
ఇల్లందుల యాదమ్మ రాజులకు ఇద్దరు కుమారులు. చిన్న కుమారుడు తరుణ్ ఇంటర్ పరీక్షలు రాశారు. నిరుపేద కుటుంబానికి చెందిన యాదమ్మకు మొదటి నుంచి అన్ని కష్టాలే మొదలయ్యాయి. ఇటీవల భర్త ఆరోగ్యం క్షీణించడంతో ఆసుపత్రిలో చికిత్స పొంది ఇంటికి చేరుకున్నారు. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారు. చేతికందికిన కొడుకులను చూసుకుంటూ తల్లి తన కష్టాలు తీరుతాయన్న ఆశతో ఉంది. చేతికేదిన కొడుకు కానరాని లోకాలకు పోవడంతో ఆ తల్లి రోదనలో మిన్నంటాయి. తన కొడుకును హత్య చేసిన హంతకులను కఠినంగా శిక్షించాలని కోరుతున్నారు. హత్య చేసిన వారు ఎవరనేది కూడా తమకు తెలియదని, స్థానికంగా యువకులు గంజాయికి బానిసై మత్తులో తూలుతున్నారని పలువురు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రశాంతంగా ఉండే శివానగర్లో ఒక్కసారిగా అలజడి నెలకొంది. చిన్న గొడవలకే కత్తులతో దాడి చేసి హత్య చేసే స్థాయికి చేరడంతో ఎవరి దగ్గర ఎటువంటి మరణాయుధాలు ఉన్నాయో తెలియని పరిస్థితిలో శివానగర్ వాసులు ఆందోళన చెందుతున్నారు. బేగంపేట పోలీసులు కేసు నమోదు చేసుకుని నిందితుల కొరకు గాలిస్తున్నారు. ఒక నిందితుడిని సంఘటనా స్థలంలో పట్టుకోగా మరో ముగ్గురు నిందితుల కొరకు పోలీసులు గాలిస్తున్నారు. శివానగర్ ప్రాంతంలో పోలీస్ పికెటింగ్ ఏర్పాటు చేసి బందోబస్తు నిర్వహిస్తున్నారు. స్థానిక పరిసర ప్రాంతాల్లో గంజాయి మత్తులో యువత బానిసలుగా మారుతున్నారని పోలీస్ యంత్రాంగం ప్రత్యేక నిఘా పెట్టాలని అన్నానగర్ వాసులు కోరుతున్నారు. కంటోన్మెంట్లో జరగబోయే ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ సీటును మాదిగలకే కేటాయించాలని, మాదిగ బిడ్డగా తనకు అవకాశం కల్పించాలంటూ కాంగ్రెస్ ప్రభుత్వ సలహాదారుడు వెం నరేందర్ రెడ్డికి తన విన్నపాన్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బోయిన్పల్లి మార్కెట్ మాజీ చైర్మన్ ముప్పిడి గోపాల్ తన విన్నపాన్ని అందించారు. కాంగ్రెస్ పార్టీ నుంచి అభ్యర్థి ఎంపిక సాగుతున్న వేళ తన వంతుగా తనకు అవకాశం ఇవ్వాలంటూ తన బయోడేటాను ముప్పిడి గోపాల్ అందించారు. వెం నరేందర్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలవడంతో పాటు శాలువా కప్పి సన్మానించడంతో పాటు తన అభ్యర్థనను పరిగణలోకి తీసుకోవాలని విన్నవించారు. వెం నరేందర్ రెడ్డిని సన్మానించిన వారిలో రాజేంద్ర యాదవ్, వేణుగోపాల్ రెడ్డి, సాయి కుమార్, రఘునాథంతో పాటు పలువురు ఉన్నారు. ఓవైపు కేంద్ర ప్రభుత్వ పథకాలు, మరోవైపు ప్రజానికం సమస్యలు. ఒక్కసారి అడుగు పెడితే చాలు రెండు పనులను ఒకే మారు చేసి చూపి తన ప్రత్యేకతను మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ చాటుకున్నారు. కంటోన్మెంట్ మోండా డివిజన్లో పర్యటన చేపట్టిన కార్పొరేటర్ డివిజన్లోని సాంబమూర్తి నగర్లో జరుగుతున్న అభివృద్ధి పనులను పరిశీలించారు. సమస్యలను అడిగి తెలుసుకుంటూ పర్యటన చేపట్టడంతో పాటు జరుగుతున్న సివరేజ్ పైప్ లైన్లను పరిశీలించారు. నాణ్యతతో పనులు పూర్తి చేయాలని సూచించడంతో పాటు బూత్ కమిటీతో కలిసి ఇంటింటికి తిరుగుతూ సమస్యలను అడిగి తెలుసుకుంటూ పీఎం స్కీమ్ల ద్వారా లాభాలను వారికి వివరించారు. కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రధాని మోదీ ఎన్నో అభివృద్ధి పథకాలను ప్రవేశపెట్టారని వాటినన్నింటినీ సద్వినియోగం చేసుకోవాలంటూ కొంతం దీపికా నరేష్ సూచించారు. పర్యటనలో booth president Tilak, GS Vijay, division అధ్యక్షుడు, జనరల్ సెక్రటరీతో పాటు పలువురు పాల్గొన్నారు.
బీజేపీ సీటు ఆశిస్తున్న మాజీ మంత్రి సదాలక్ష్మి కుమారుడు వంశ తిలక్ తన స్పీడ్ పెంచారు. ఆర్ఎస్ఎస్ లో ఇంతవరకు పనిచేస్తూ తన గుర్తింపును బదిలీ చేసుకున్న ఆయన ఈసారి సీటు కొరకు సర్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డితో పాటు పలువురికి తన బయోడేటా అందించి ఒక్క ఛాన్స్ ఇవ్వాలంటూ కోరిన ఆయన ప్రస్తుతం మాదిగ కులానికి సీటు ఇవ్వాలన్న ప్రస్తావన వస్తుండటంతో ముందు వరుసలో ఉండడానికి పోటీ పడుతున్నారు. ఇప్పటికే పార్టీలకు అతీతంగా పలువురు నేతలతో ఆయనకు సత్సంబంధాలు ఉండగా ఆయనకున్న బలంతో పాటు విద్యావేత్తగా తనకున్న పరిజ్ఞానంతో ఒక్క ఛాన్స్ ఇవ్వాలంటూ విన్నవిస్తున్నారు. మాదిగ కులానికి ప్రతిసారి అన్యాయం జరుగుతుందని, ఈసారి తనకు అవకాశం కల్పిస్తే భారీ మేజర్తో గెలిచి మాదిగ జాతికి బహుమతిగా తన విజయాన్ని అందిస్తామంటూ వంశ తిలక్ తెలిపారు. మల్కాజ్గిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టిన మైనంపల్లి హనుమంతరావును కాంగ్రెస్ పార్టీ నాయకుడు శ్రీ గణేష్ మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలు అందజేసి సెలవుతో సత్కరించారు. పార్లమెంట్ ఎన్నికల్లో మల్కాజ్గిరి నియోజకవర్గ అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డిని భారీ మేజర్తో గెలిపించుకోవడమే తమ లక్ష్యమని శ్రీ గణేష్ అన్నారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ జెండా ఎగరేస్తామని శ్రీ గణేష్ ధీమా వ్యక్తం చేశారు. మెడలో కాంగ్రెస్ కండువా, చేతిలో కాంగ్రెస్ ప్రభుత్వం సాధించిన విజయాలను తెలియజేసేలా కరపత్రాలతో మల్కాజ్గిరి పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థిని పట్నం సునీతా మహేందర్ రెడ్డి తన ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఏమాత్రం సమయం వృధా చేయకుండా ఓటర్లను కలవడమే లక్ష్యంగా పెట్టుకుని నియోజకవర్గాల్లో పర్యటనలు మరింత స్పీడ్ పెంచారు. ఉప్పల్ నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ పరమేశ్వరరెడ్డి సారథ్యంలో రామంతపూర్ పాలిటెక్నిక్ కళాశాల ప్రాంగణంలో మార్నింగ్ వాక్ చేస్తూ ఓటర్లను కలిశారు. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని సునీతా మహేందర్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వం శంకుస్థాపనలకే పరిమితమైందని, అభివృద్ధి కాంగ్రెస్తోనే సాధ్యమని సునీతా మహేందర్ రెడ్డి అన్నారు. కాంగ్రెస్ సీనియర్ నాయకులు కంది ఆదిరెడ్డి, సుధాకర్ రెడ్డి, మురళీగౌడ్, వెంకటేశ్వరరెడ్డి, విజయ్ కుమార్, రఘుపతి రెడ్డి తదితరులు పాల్గొన్నారు. సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా సమావేశాలను ఏర్పాటు చేస్తూ మరింత పట్టు సాధించడమే లక్ష్యంగా సికింద్రాబాద్ పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి పద్మారావు ముందుకు సాగుతున్నారు. రోజుకొక చోట సమావేశాలు ఏర్పాటు చేస్తూ అక్కడి క్యాడర్తో ముచ్చటిస్తూ పార్లమెంట్ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా పద్మారావు పెట్టుకున్నారు. బుధవారం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ ఆధ్వర్యంలో నియోజకవర్గ డివిజన్ బూత్ కమిటీ సభ్యులతో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ప్రతి కార్యకర్త కష్టపడి పనిచేయాలని, గత ప్రభుత్వం చేసిన అభివృద్ధిని చాటి చెప్తూ కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలను తెలియజేయాలని కోరారు. సికింద్రాబాద్ పార్లమెంట్ సీట్ను బీఆర్ఎస్ కైవసం చేసుకుంటుందని పద్మారావు ధీమా వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం ద్వారా ప్రవేశపెట్టిన సుకన్య సమృద్ధి యోజన పథకం ఎంతో ఉపయోగదాయకమని, నిరుపేద కుటుంబాల్లోని బాలికల కోసం ఎంతో ఉపయోగపడుతుందని బోర్డు మాజీ సభ్యురాలు పేరసాని భాగ్యశ్రీ శ్యామ్ కుమార్ తెలిపారు. కంటోన్మెంట్ 7వ వార్డుకు చెందిన 100 మంది చిన్నారులకు 25,000 రూపాయలతో పాటు సుకన్య సమృద్ధి అకౌంట్లను ప్రముఖ వ్యాపారవేత్త సతీష్ కుమార్ అందించారు. తిరుమలగిరికి చెందిన సతీష్ కుమార్ ఈ ఆలోచన చేయగా పారసాని టీంతో కలిసి ఆచరణలో పెట్టి వారికి పాస్బుక్లను అందించారు. అతను అందించిన సహాయంపై పారసాని భాగ్యశ్రీ శ్యామ్ కుమార్ కృతజ్ఞతలు తెలియజేయగా వారి సహకారం అందించినందుకు సెలవుతో సత్కరించారు. కార్యక్రమంలో 7వ వార్డు బీఆర్ఎస్ ఉపాధ్యక్షుడు యశ్వంత్ కుమార్, సతీష్, వాసు, లీలాకుమారి, శకుంతలతో పాటు పలువురు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ ఓల్డ్ బోయిన్పల్లిలోని సంచారపురి కాలనీలో టిప్పర్ బీభత్సం సృష్టించింది. రాత్రి సమయంలో యథేచ్ఛగా తిరుగుతున్న టిప్పర్ కాలనీ రోడ్ల గుండా వేగంగా వెళ్తుండగా ఇంటి ముందు పార్క్ చేసిన కారును వేగంగా ఢీకొట్టింది. దీంతో కారుతో పాటు 3 బైకులు ధ్వంసం కాగా కారు యజమాని వెంటనే బోయిన్పల్లి పోలీసులకు సమాచారం అందించారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు స్పాట్కు చేరుకుని దర్యాప్తు జరిపి టిప్పర్ డ్రైవర్ను అదుపులో తీసుకోగా ప్రమాదం జరిగిన తీరును స్థానిక కాంగ్రెస్ మైనార్టీ నాయకుడు సిరాజ్ పరిశీలించారు. టిప్పర్ వాహనాలు రాత్రి సమయంలో కాలనీ రోడ్ల గుండా ప్రయాణం చేయడంతో ఈ ప్రమాదం జరిగిందని, ఉదయం జరిగితే ప్రమాద తీవ్రత మరోలా ఉండేదని, మరోసారి ఇలాంటివి జరగకుండా భారీ వాహనాలు మెయిన్ రోడ్డు ద్వారా ప్రయాణం చేసేలా చర్యలు తీసుకోవాలని కోరారు. రాత్రి పగలు లేదు, అక్కడ పార్టీలకు ఏ సమయం అయినా సరే అంటూ నడిపించేస్తుండగా సమాచారం అందుకున్న టాస్క్ ఫోర్స్ పోలీసులు వేకుజామున రైడ్ చేయగా పోలీసులను చూసి వారు షాక్ అవ్వాల్సి వచ్చింది. అక్కడ ఉన్న అంతమంది కస్టమర్లను చూసి పోలీసులు షాక్ అయ్యారు. బేగంపేట ఎయిర్పోర్ట్ వద్ద ఉన్న ఊర్వశి బార్ అండ్ రెస్టారెంట్ ఇది. ఈ బార్ అండ్ రెస్టారెంట్ లో రాత్రి నుంచి ఉదయం వరకు కూడా గానా బజానా సాగుతుండగా రాత్రి నుంచి ఉదయం వరకు అన్ని కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. సమాచారం అందుకున్న టాస్క్ ఫోర్స్ పోలీసులు స్థానిక బేగంపేట పోలీసులతో కలిసి దాడులు నిర్వహించగా 100కు పైగా యువతి యువకులు మత్తులో అశ్లీల నృత్యాలతో కనిపించారు. దీంతో వెంటనే వారిని అదుపులో తీసుకున్న పోలీసులు వారికి నోటీసులు అందించి పంపించగా అసలు ఎటువంటి అనుమతులతో క్లబ్ కొనసాగిస్తున్నారంటూ యాజమాన్యాన్ని అదుపులో తీసుకుని విచారిస్తున్నారు. ముగ్గురు నిర్వాహకులను అరెస్ట్ చేసిన పోలీసులు కేసును పూర్తిగా లోతుగా దర్యాప్తు జరుపుతున్నట్లుగా తెలియజేశారు.
ఆ బార్లో ఎంటర్ అయ్యి కొద్దిగా అంటే అసభ్యకరమైన చేష్టలు చేయటం, న్యూసెన్స్ చేస్తున్నారనే సమాచారం మేరకు టాస్క్ ఫోర్స్ తర్వాత మా బేగంపేట పోలీస్ సిబ్బంది కలిసి రైడ్ చేయటం జరిగింది.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.